Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? కొత్తగా ఒక బాధ్యత యాడ్ అయ్యింది నాకైతే. ఏంటనుకుంటున్నారు? ఈ మొక్కల బాధ్యత అండి. ఇవి ఈ మొక్కలన్నీ మా పై ఇంటి ఆవిడవి అనమాట. ఇక్కడ తెచ్చి పెట్టేశారు. వాళ్ళైతే పోస్టింగ్ వచ్చేస్తుందని వెళ్ళిపోయారు ఊరు. ఇంకా ఈ బాధ్యత కొత్తగా యాడ్ అయ్యింది. మొక్కలకి వాటర్ అన్నీ పోయాలి కదా. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ పుదీనా, ఇది పుదీనాని కట్ చేస్తున్నాను. ఆవిడ ఏంటంటే కొంచెం అలా వదిలేసిందనమాట. అంటే కొంచెం పొడవుగా అయిపోయి చిన్న ఆకులు అయిపోయి అని చెప్పేసి కట్ చేస్తే కొంచెం మంచిగా బాగా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ అంతా మొత్తం క్లీన్ చేసి కట్ చేస్తున్నాను. ఇంకా తమలపాకులు, తర్వాత అలోవెరా, తులసమ్మ అవన్నీ పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నుంచి అయితే వాటరింగ్ వీటికి వేయాలి. నేనైతే ఎప్పుడూ ఇన్ని మొక్కలు పెంచలేదండి. నేను ఎక్కడికి వెళ్ళినా క్వార్టర్స్ పోస్టింగ్ మాకు వచ్చిన ఎక్కడ క్వార్టర్స్లో అయినా సరే మనీ ప్లాంట్ను తులసమ్మనే పెంచుతాను అనమాట. ఆ రెండింటికి మనీ ప్లాంట్ కూడాను ఒక్కొక్కసారి వాటర్లో పెట్టేస్తాను. కానీ ఇక్కడ మాత్రం వైజాగ్లో మాత్రం బయటన మా కిందింటిన కిందన ఎవరో పెట్టి వెళ్ళిపోయారనమాట. చిన్న మొక్క పెట్టేస్తే అది మీదకి తెచ్చి నేను పెట్టుకుంటే అది మొత్తం చాలా పెద్దదయిందనమాట. గుమ్మానికి మొత్తం అల్లించాను, బాగా వచ్చింది. ఇంకా తులసమ్మ అంటే ఎలాగో ఒకటే కదా, ఎవరికైనా వాటర్ వేయమని చెప్పినా ఒక చెంబుడు నీళ్ళు తెచ్చి వేసేసినా అయిపోద్ది. కానీ ఇన్ని మొక్కలు పెంచితే మళ్ళీ వాళ్ళకి ఆ బాధ్యత చెప్తే కొంచెం తిట్టుకుంటారు మనసులో అయినను. అందుకని నేను ఎక్కువ పెంచనండి. ఇంకా వేయడం కూడా కష్టం అవుతుంది కదా, అందుకనే ఎక్కడికి వెళ్ళిన మొక్కలు అనేది పెంచడం ఏంటి ఉండదు. ఒక సొంత ఇల్లు ఉంటే మంచి గార్డెన్ చేసుకొని అందులో మొక్కలు వేసుకొని మంచిగా పెంచుకున్నా పర్వాలేదు. కానీ మనం ఏంటంటే లీవ్లో వెళ్ళి మళ్ళీ ఊరు వెళ్ళడం అవన్నీ 10 days 1 month అలా అయిపోతే వాళ్ళకి వాటర్ పోయమని చెప్తే కొంచెం బాధపడితే వేస్తూ ఉంటారనమాట. చెప్పుకోలేరు కదా, అందుకనే. ఇంక ఇక్కడైతే నేను మొత్తం క్లీన్ చేశానండి. చిన్న చిన్న ఆకులు అయిపోయాయి అనమాట పుదీనా. ఇంకా మొత్తం కట్ చేస్తే కొంచెం మంచిగా బాగా వస్తుంది కదా పెద్ద పెద్ద ఆకులు. ఈ తమలపాకులు పాదు చూసారు కదా, ఆవిడ పాపము చాలా రోజులైందండి పెట్టి తమలపాకులు పాదు. ఎప్పుడు వచ్చేది కాదు. ఒక్కొక్కసారి చెప్తూ ఉండేది, ఇది పెట్టాను కానీ రావట్లేదు సరిగ్గా అని చెప్పేసి అంటూ ఉండేది. ఆవిడదైతే కర్ణాటక అనుకుంటా, బెంగళూరు అనమాట వాళ్ళది. ఇంక ఇక్కడైతే అది వెళ్ళే ముందు బాగా వచ్చిందండి తమలపాకు. ఆవిడ వెళ్ళిపోయే ముందు ఇంత బాగా వచ్చిందనమాట. అంతకుముందు చాలా రోజులు అయ్యింది ఆవిడ వేసి, అది తొందరగా రాలేదు. ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే దానికి దారం కట్టేసి మీదన కట్టానండి. మొత్తం ఇక మనీ ప్లాంట్ ఎలా ఎక్కిస్తున్నానో దాన్ని కూడా అలా మొత్తం ఎక్కిస్తున్నాను అనమాట మీదకి.
ఇంక ఇక్కడైతే శనక్కాయలు క్లీనింగ్ చేస్తున్నానండి. ఇవైతే ఊరు నుంచి తీసుకొచ్చామన్నమాట. చాలా బాగున్నాయి శనక్కాయలు అయితే. పొలాలంట తీస్తున్నారు, కొనుక్కున్నాం మేమైతే. కొంచెం బురదగా ఉన్నాయని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. బాగున్నాయండి, గట్టిగా ఉన్నాయన్నమాట. మనకి మార్కెట్లోన ఒక్కొక్కసారి లేతగా ఉన్నవి అమ్మేస్తూ ఉంటారు, కానీ ఇవి చాలా బాగున్నాయి. లోపల పిక్క కూడా బాగా ముదిరిందనమాట, గట్టిగా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే క్లీన్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, నేను ఇదేంటంటే మొత్తం నానబెట్టేస్తాను అనమాట, శనక్కాయలు బురదంతా వదులుతుందని. ఇంక ఈ లోపల నేను ఏంటంటే మొక్కలకి వాటర్ వేస్తాను మర్చిపోయి. మళ్ళీ క్లీన్ చేద్దామని చూస్తే అయ్యో అనవసరంగా వాటర్ వేస్తాను, వేస్తే బాగుంది అనిపించింది. అయినా కొంచెం కొంచెం వేసానండి వాటర్. ఇంకా మిగతావైతే ఒక గిన్నెలో వేసి ఉంచాను అనమాట. అంటే ఫస్ట్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, కొంచెం బాగా బురదగా ఉన్నాయి అనమాట. ఇంకా అదైతే గిన్నెలో తీసుకొని ఉంచుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వేద్దామని ఇలా ఉంచేసాను. ఇదిగోనండి చాలా బురదగా ఉన్నాయి వాటర్ అయితే, ఇసుక మట్టి ఎక్కువ వచ్చిందనమాట. ఈ వాటర్ అయితే మొక్కలకి వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ డే రోజు ఇదిగోనండి ఇలా వేస్తున్నాను అనమాట. మొత్తం అవన్నీ కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా వాటికి అన్నిటికైతే ఈ వాటర్ పోసేస్తున్నాను. ఎప్పుడైనా శనక్కాయలు కొనుక్కుంటే ఇలాగా క్లీన్ చేసుకొని ఆ వాటర్ మొక్కలు ఉంటే మొక్కలకు వేయండి, బాగా వస్తాయి అన్నమాట మొక్కలు. ఎందుకంటే పొలాలంటే వాళ్ళు అదే మందు గట్ట వేసి పండిస్తారు కదా, అది భూమిలోకి వెళ్తుంది కాబట్టి కొంచెం మనం ఇలాగ ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చుకున్నా సరే ఇలా కడుక్కొని వాష్ చేసుకొని మొత్తం ఆ వాటర్ అంతా మొక్కలు మన ఇంట్లో ఉన్న మొక్కలకి వేస్తే, తులసమ్మకి గట్ట అలాంటి మొక్కలకి వేసినా బాగా వస్తుందండి. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నిటికీ వేస్తాను అనమాట వాటర్ అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనీ ప్లాంట్కి నిన్న వేసాను, దానికి కొంచెం వాటర్ మళ్ళీ ఏంచి ఆ రోజు వేసానండి వాటర్ అయితే. ఇంక ఇక్కడైతే మేము ముగ్గురం కలిసి వాకింగ్కి వెళ్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారా? కాదండి, పర్స్కి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు చూసారు ఎలా నవ్వుతున్నారో నా వైపు చూసి. మా పాప జోకులు వేస్తుంటే మా ఆయన దానికి సపోర్ట్ అనమాట. ఇంకా పర్స్ అంటే ఏంటంటే వైజాగ్లో అయితే పర్స్ అని అంటారండి. ఇంకా మా శ్రీకాకుళం సైడ్ అయితే యాత్ర అంటారు, తెలంగాణ సైడ్ అయితే తిరునాళ్ళు అంటారు. మా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు హిందీ వాళ్ళు, నార్త్ వాళ్ళు అయితే మేళ అని పిలుస్తారనమాట. ఇన్ని రకాలైతే పేర్లు అయితే ఉన్నాయి దీనికైతే. ఇంకా మాకు తమిళనాడు, కేరళ అటు సైడ్ ఏమైనా పోస్టింగ్లు వచ్చినప్పుడు అక్కడ ఏమంటారో చెప్తాను అప్పుడు మీకు. ఇంకా ఇప్పుడైతే మేము పర్స్కి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ మా గేట్ దగ్గర కూడా అవుతుంది, ఏప్రిల్లో అవుతుంది. ఇప్పుడు రోడ్డు అంటే ఇది హైవే రోడ్డు అండి, ఇదంతను రోడ్డు అవతల అవుతుందన్నమాట. మేము ఇప్పుడు క్రాస్ చేసి అటు వెళ్ళాలి. ఇంకా అటువైపు అవుతుంది, మార్చిలో అవుతుంది. ఇటువైపు మా గేటు దగ్గర అయితే ఏప్రిల్లో అవుతుంది అనమాట. ఇటువైపు మా దగ్గర అయిందైతే చాలా పెద్దదండి. ఈ చివరి నుంచి ఆ చివరి అంటే రోడ్డు కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి బాగా పెడతారనమాట. ఇంకా అటువైపు అయితే మేము వెళ్తున్నాము. చూడండి చిన్న రోడ్డు కొంచెం, కానీ జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట.
ఇంకా బాగా వచ్చాయి అన్నీను. చెప్పులు కానీ బొమ్మలు కానీ మంచి మంచి వచ్చాయి అన్నమాట పర్సులోనికైతే. నేనైతే పర్స్కి వెళ్ళి ఏం కొన్నాను తెలుసా? డైట్కి సంబంధించిన కొన్నానండి. చూడండి లాస్ట్ వరకు అయితే చూపిస్తాను మీకు ఏం కొన్నాను ఏంటనేది పర్స్కి వెళ్ళి. ఇంక ఇక్కడ చూసారు కదా బొమ్మలు, చెక్క బొమ్మలండి ఇవి, చాలా బాగున్నాయి అన్నమాట. పెట్టుకోవచ్చు. కానీ కొనాలనుకున్నాను కానీ ఏం కొందామన్నా ఇంట్లో పెడదామన్నా చాలా డస్ట్ అండి. మా క్వార్టర్స్లో అయితే ఫుల్గా డస్ట్ అనమాట, బ్లాక్గా వచ్చేస్తుంది. చెప్పాను కదా మీకు ఒకసారి. అందుకని ఏం కొనాలనిపించట్లేదు, ఏమైనా ఇంట్లో పెడదామన్నా ఏం కొనాలనిపించట్లేదు. ఇంకా ఆయన దగ్గర కొబ్బరి చెట్టు ఉందండి, అదైతే 100 రూపీస్ అని చెప్పారు ఆయన. ఇంకా ఇవన్నీ బొట్టు బిళ్ళలు కానీ క్లిప్పులు ఇవన్నీ ఉన్నాయండి. అంటే 20 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ అలా ఉన్నాయి. చిన్న చిన్న చెప్పులు పిల్లలవి, క్వాలిటీ ఎలా ఉంటుందో కానీ చెప్పులు మాత్రం బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అన్నీను. మా పాప అయితే బొమ్మలు కనిపిస్తే చాలండి, బొమ్మల దగ్గర అలా నించుండిపోద్ది, ఇంకా కదలదు అక్కడ నుంచి, ఏదో ఒకటి కొన్నంత వరకు కదలదు. ఇంకా మేమైతే కొన్నామన్నమాట. అసలు చెప్పాలంటే ఆ బొమ్మల కోసమే వచ్చింది, ఏది అడిగినా సరే బొమ్మే కావాలంటది. ఇంక ఇక్కడైతే నేను ఏదైనా గేమ్ తీసుకో, కొత్తగా ఏదైనా లేనిది నీ దగ్గర తీసుకోమంటే అది తీసుకోవట్లేదు అనమాట. బార్బీదే తీసుకుంది మళ్ళీను. ఎక్కువైతే మా ఇంట్లోనే ఇప్పుడు బార్బీ బొమ్మలే ఉన్నాయండి. ఎన్నున్నా చాలు అనమాట, ఎక్కడికి వెళ్ళినా ఆ బార్బీదే తీసుకుంటుంది. తర్వాత నుంచి ఇక్కడ పిల్లలు కూడా చిన్న చిన్న నక్లీసులు కానీ క్లిప్పులు కానీ బాగున్నాయి అన్నమాట. చూడు నీకు నచ్చింది ఏదైనా తీసుకో అని చెప్పేసి అంటే అసలు తీసుకోలేదండి, నాకు వద్దు మమ్మీ అని చెప్పేసి అన్నది. తనకైతే బొమ్మలే కావాలంట. ఇంకా మనకి యాత్రలో పెడతారు కదా ట్రంప్లినా, తర్వాత ఇది రంగులు రత్నంలా తిరుగుతుంది కదా గుర్రాలది, అవన్నీ ఎక్కుతాను అంటుందన్నమాట. ప్రస్తుతానికైతే అప్పుడు అలా చెప్తుంది, నాకు ఇవేటొద్దు నేను అవే ఎక్కుతాను అని చెప్పేసి అన్నది. ఇంకొక బొమ్మ కొన్నాము, తర్వాత ఏంచి అది ఎక్కించామండి. ఇంక ఇక్కడైతే ఒక ఈవెంట్ అండి, రేలారా రేలా పెట్టారనమాట, బాగుంది. వీళ్ళు ఏంటంటే సినిమా పాటలు ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తున్నారు జనాలకి, తర్వాత motivational కొన్ని మధ్య మధ్యలో చెప్తున్నారనమాట, కొన్ని మంచి మాటలు. చాలా బాగుంది, బాగా అనిపించింది నాకైతే ఈ ప్రోగ్రాము. ఎందుకంటే ఇలాంటి దీనికైతే జనాలు ఎక్కువ మంది వస్తారు కదా, యూత్ కానీ అందరూ ఉంటారు. అలాంటి టైంలో ఏంటంటే motivational గా కొంచెం మంచి మాటలు చెప్తే కొంతమంది అయినా మారుతూ ఉంటారు కదా. అందుకనే నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇదనే కాదండి, డాన్స్ బేబీ పెట్టినా సరే అందులో కూడా మనం motivational గా చేయొచ్చు, జనాల్ని కొంచెం అంటే మంచి మాటలుగా చెప్పొచ్చు డాన్స్ బేబీ డాన్స్ చేస్తూ ఉంటూ. ఇంకా ఇక్కడైతే మా పాప చూడండి ఎక్కేసింది అనమాట. ఇంకా దిగడం కష్టం, చాలాసేపు అయింది.
అది కూడా నేను తీసుకువెళ్ళలేదు, వాళ్ళ డాడీని తీసుకువెళ్ళి ఇంకా ఎక్కిపించింది. నేనైతే ఇంకా వద్దన్నాను కానీ ఇంక వాళ్ళ డాడీని అయితే పట్టుకొని వెళ్ళిందనమాట. పిల్లలకి తెలుసు డాడీకి అడిగితే ఏటిస్తారో, మమ్మీకి అడిగితే ఏటొస్తుందో, అక్కడ నుంచి డాడీ దగ్గర నుంచి ఏటొస్తుందో, మమ్మీ దగ్గర నుంచి ఏటొస్తుందో పిల్లలకి బాగా తెలుస్తున్నాయండి ఇప్పుడైతే. ఇంకా మా పాప అయితే అలా తీసుకెళ్ళి ఎక్కేసింది. ఎక్కిన తర్వాత ఇంకా అస్సలు దిగలేదండి. వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు కానీ తనకైతే అసలు బోర్ కొట్టలేనట్టుంది. అలాగే ఎక్కిపోతుంది, కొబ్బరి చెట్టులాగా గెంతుకుంటూ కప్పలా గెంతుకుంటూ జారుతుంది కానీ అస్సలు బోర్ కొట్టలేదు తనకైతే. ఇంకా ఇక్కడైతే మేము లాటరీ తీసారండి మా ఆయన అయితే. మన చిన్నప్పుడు ఇవి ఉండేవి కదా, 5 పైసలు కానీ పావలా అలా ఉండేది, ఒక్కొక్కటి బాగుండేది. ఇంకా ఇది చూడడం మళ్ళీ నేను ఇక్కడ పర్సులోనైతే మా ఆయన తీసుకున్నారనమాట. ఒకటి తీసుకుని మా పాపకి ఇచ్చారు, చూపించారు. ఎందుకంటే తనకు కూడా చెప్పామన్నమాట, మా చిన్నప్పుడు ఇలాగ చేసేవాళ్ళం, లాటరీ ఉండేది. అయితే ఇది ఏం చేయాలి డాడీ అంటే గీకాలి, గీకితే మనకి వస్తుంది డబ్బులు అని చెప్పేసి అని అన్నారు. అంటే ఏవి డాడీ డబ్బులు అని చెప్పేసి మా పాప అడిగిందనమాట. రాలేదు నాన్న అని చెప్పేసి మా ఆయన అంటున్నారనమాట. అంటే అడుగుతుంది ఇలా కూడా ఉంటాయా గేమ్స్ అని అడుగుతుంది అనమాట. తనకి తెలియదు కదా, మేము ఇంక అన్నీ చెప్పాము ఇలా ఉండేవి మా చిన్న టైంలో అని. ఇంక ఇక్కడేనండి నెక్స్ట్ మంత్ అయితే పర్స్ అవుతుంది అనమాట. చాలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి రోడ్డు ఫ్రీగా ఉంటుంది అనమాట. అన్నీ తీసుకొచ్చి పెడతారు ఈ రోడ్లో అయితే. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. చాలా పెద్ద అంటే పర్స్ అవుతుంది అనమాట అక్కడ మా గేట్ దగ్గర, క్వార్టర్స్ గేట్ దగ్గరేనండి. ఇంకా మేము యాత్రకి వెళ్ళి పర్స్కి వెళ్ళి ఏం తెచ్చుకున్నాం కొనుక్కొని చెప్పేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. ఫస్ట్ అయితే మా పాప అయితే బార్బీ బొమ్మ తీసుకుంది. హెయిర్ డ్రై చేసుకునేది, మిర్రరు, తర్వాత సెల్ ఫోను ఇదంట లేదంట తన దగ్గర, అందుకనే తీసుకుంది. అదొకటండి. తర్వాత నుంచి మా పాపకి ఏవి అంటే క్లిప్పులు కానీ ఏవైనా తీసుకోమంటే గాజులు కానీ అంత ఇంట్రెస్ట్ చూపించదు, కానీ అలాంటివి బొమ్మల మీద ఎక్కువ ఉంటుంది. ఇంక నేనే తీసుకుంటాను. ఇది లైట్ కలర్ అండి, సైడ్ క్లిప్లు పిల్లలకి పెడతారు కదా, లైట్ కలర్స్ అయితే బాగుంటుంది అనమాట. బ్లాక్ హెయిర్ కాబట్టి లైట్ కలర్స్ బాగా కనిపిస్తుంది మనకి డార్క్ కలర్స్ కన్నా. నేను అందుకని లైట్ కలర్స్ తీసుకున్నా. ఇంకా తర్వాత రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ కానీ పిన్నీసులు కానీ మన లేడీస్ దగ్గర ఎన్నున్నా చాలు కనిపించవు, అవి కూడాను పోతూ ఉంటాయి. ఇంక ఇక్కడ పీచ్ కలర్ ఇవి కూడా సైడ్ క్లిప్లేనండి, బాగున్నాయి అన్నమాట. అవి తీసుకున్నాను మా పాపకైతే. ఇంకా తర్వాత నాకైతే నేను డైట్కి సంబంధించినవి అయితే ఏం తీసుకున్నానో మీకు చూపిస్తాను. నేను ఎక్కడికి పర్సుకెళ్ళిన యాత్ర అయినా మా ఊర్లో కానీ ఎక్కడ యాత్ర అయినా సరే మనకేంటంటే చెరుకుగడలు కదండి వస్తాయి.
ఇవైతే అందులోనే దొరుకుతాయి మనకి. యాత్ర తిరణాలు జరిగినప్పుడే చెరుకుగడలు తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి అక్కడే దొరుకుతాయి. ప్రతి చోట దగ్గర అయితే పెట్టరు కదా. నేను అందుకనే వెళ్తే కంపల్సరీగా ఇవి తీసుకుంటాను. చాలా మంచిదండి, న్యాచురల్ ఇది కాబట్టి మనము షుగర్ కన్నా ఇలాంటివి తీసుకుంటే చాలా మంచిదన్నమాట. పొట్టకు కూడా చాలా మంచిది, క్లీన్ అవుతుంది బాగాను, డైజెషన్ కానీ ఎంత బాగా ఇదవుతుంది అనమాట. ఇంకా అందుకని నేను చెరుకులు తీసుకున్నాను. మా పాప మా ఆయన అయితే, మా పాప మామూలుగా తీసిస్తే తింటుంది కానీ మా ఆయన తినరు, నాకే ఇష్టమండి ఆ చెరుకులు అంటే. తర్వాత ఇక్కడ నుంచి ట్యాప్కి సంబంధించినవి ఫోర్స్గా వచ్చేస్తుంది కదా ట్యాప్లో వాటరు, అప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే మనకి స్లోగా అంటే వాటర్ అనేది వస్తుంది, బాగా నీట్గా ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు గిన్నెలు గట్టను. ఆల్రెడీ నా దగ్గర ఉంది, అది లూజ్ అయిపోతుందని చెప్పేసి ఇంకా 2 తీసుకున్నాను నేను. తర్వాత నుంచి ఇక్కడ వేపిన ఉంటాయి కదండి శనగలు, కొమ్ము శనగలు ఉంటాయి కదా అవన్నమాట. యాత్రలోనే మనకి మంచిగా బాగుంటాయండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర స్టాక్ ఉండదన్నమాట, తొందర అయిపోతూ ఉంటాయి, జనాలు వస్తారు తీసుకుంటారు కాబట్టి స్టాక్ ఉండవు. టేస్టీగా బాగుంటాయి, మంచి క్రంచీగా ఉంటాయి అన్నమాట. డైట్లో కూడా చాలా మంచిదండి ఇవి. మనము ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ స్నాక్స్ లాగా ఇలా తీసుకుంటే, కొంచెం ఆకలిగా అనిపించినప్పుడు తీసుకుంటే చాలా మంచిది. తర్వాత ఏంచి ఖర్జూరం అండి. ఖర్జూరం కూడాను ఒక 3 తీసుకున్నా మంచి ఎనర్జీ వస్తుంది అనమాట. అంటే మనము ఆ టైంకి తినాలి అంటే కొంచెం ఏమి తినం కదా, ఈవినింగ్ స్నాక్ ఏంటి కొన్ని కొన్ని ఆయిల్ ఫుడ్ తీసుకుంటాం కదా, ఆ టైంలో ఏం తినము, మనకు అదే అలవాటు అయిపోద్ది, ఆకలిగా అనిపిస్తుంది. అలాంటి టైంలో ఏంటంటే ఇలాగా ఖర్జూరం 3 ఇలా తీసుకుంటే మనకి ఫుల్ ఎనర్జీగా ఉంటుంది, ఆకలిగా అనిపించదు అనమాట. అందుకనే నేను ఇవి తీసుకున్నాను, ఖర్జూరంను ఆ వేపిన శనగలు గట్రా తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఖర్జూరం కూడా స్టాక్ ఏం కాదు, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇలాంటి యాత్రలు లోన ఫ్రెష్గా ఉంటాయి, బేస్ సేల్ అయిపోతాయి కాబట్టి వాళ్ళ దగ్గర బాగుంటాయి. ఇంకా ఇదేనండి మా పర్స్కి వెళ్ళింది తెచ్చుకున్నాను నేను డైట్వి. మా పాపకి బొమ్మలు క్లిప్పులు అవేనమాట. మా ఆయన అయితే ఇంకేం తీసుకోలేదు. మా ఆయన అయితే లాటరీ తీశారు అంతే. ఇంకా ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Okay friends, bye bye.